హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? వంటలు అయిపోయినాయా? ఇవాళ ఫంక్షన్కి అదే ఒకటి మేకప్ వేయడానికి వెళ్ళాను, మెచ్యూర్ ఫంక్షను. వెళ్ళొచ్చేదిలోకి లేట్ అయింది, ఇప్పుడే వచ్చాను. వాళ్ళు కూడా శారీ పెట్టారండి. ఓయ్, రేపు పొద్దున్న చే రివ్యూ పెడతాను. ఆ శారీ ఎలా ఉందో చెప్పండి. గట్టిగానే వస్తున్నాయి శారీస్. ఇప్పుడైతే క్యాబేజీ కూర వండుతున్నాను, మీరు కూడా చూస్తారని చెప్పి ఇప్పుడు వీడియో అయితే పెడతాను. వేడి నీళ్ళు వేసుకుంటే కొద్దిసేపు ఏమైనా పురుగులు ఉంటే వచ్చేస్తాయి. ఇందులో కనబడవండి, బోల్డ్ ఉంటాయి, చూడలేము. అది కుకింగ్ వీడియోస్ పెట్టినా, బ్యూటిషియన్ వీడియోస్ పెట్టినా, టైలరింగ్ వీడియోస్ పెట్టినా అని నాకు కన్ఫ్యూజ్గా ఉంది. ఏదైనా కంటెంట్ ఒకటే చెయ్యాలి అని చెప్పి అంటున్నారు. అది కూడా వీడియో కంటెంట్ మన ఓన్ వాయిస్తో వీడియో ఓన్గా పెట్టుకోవాలని. మీరు చెప్పండి, సొల్యూషన్ ఇవ్వండి చూసేవాళ్ళు. మనకి దగ్గర దగ్గర మూడు వందల డెబ్బై మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంతమంది ఫాలో చేస్తున్నారు, ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయట్లేదు సరిగ్గా. కామెంట్ చేస్తే మంచి మంచిగా పెడతాను. రేపు ఆయిల్ ఒకటి తయారు చేసి పెడతాను, హెయిర్ ఆయిల్. ఇంకోటి ఏంటంటే కొంచెం చూసేవాళ్ళు ఏ వీడియోస్ పెట్టాలి అని మీరు ఏమన్నా చెప్తే పోనీ అదే పెడతాను, మీకు నచ్చింది. నాకేమో తెలియట్లేదు, డౌన్లోడ్ చేసి చాలా వీడియోస్ పెట్టేస్తున్నాను, కాపీరైట్స్ పడుతున్నాయి. కాకపోతే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉండటం వల్ల వాడు మళ్ళీ మనకి ఛానల్కి చెప్తున్నాడు వీడియో డిలీట్ చేయమని. అదే పర్మిషన్ ఇచ్చి పాడు చేసుకోకూడదు కదా. కొంచెం మెల్లమెల్లగా స్టార్ట్ చేశాను. చెప్తే చక్కగా ఏదో ఒకటి నేను ట్రై చేసి ఖచ్చితంగా పెడతాను, మీకు సూట్ఫుల్ అయ్యేది. వాయిస్ అయితే పోయింది, కొంచెం కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనండి. మా పిల్లలు వెనకాల గోల గోల చేసేస్తున్నారు, ఇది కూడా కాపీరైట్ పడిపోతుంది. రబ్బ అయితే చాలా ఎక్కువ ఉందండి. వేడి నీళ్ళు కాసుకున్నాను. చేసినందుకు డబ్బులు ఇచ్చారు, ప్లస్ చీర పెట్టారు. చాలా బాగా చేసి చాలా బాగా చూసుకున్నారు. నేను అది వాళ్ళ మనిషిలా చూసుకున్నారండి, మనల్ని అభిమానించారు. నేనైతే వద్దన్నాను, వాళ్ళ అభిమానం కొలిది పెట్టాను, తీసుకోమ్మా తప్పదు అన్నారని ఇచ్చుకున్నాను నేను చీర అయితే. ఓకే అండి, ఈ నెల రెండు చీరలు వచ్చినాయి మనకి. ఇంకేంటండి, మీవేం కూరలో కామెంట్లో తెలియచేయండి. నేనైతే మీకు ఏమైనా అవసరమైతే బ్యూటీషియన్కి సంబంధించి కానీ, టైలరింగ్లో కానీ, బాప్నీల గురించి కానీ, థ్రెడ్స్ గురించి కానీ ఏమైనా అవసరమైతే చెప్పండి. అంటే ఇప్పుడైతే ప్రజెంట్ ఈ బ్యూటీషియన్వే ఎక్కువ ఉన్నాయి నాకు. రేపు కూడా హెల్దీ ఫంక్షన్కి వెళ్ళాలి, అక్కడ వీడియో తీసి పెడతాను మీకు. ఓకేనండి, ఖచ్చితంగా ఫాలో చేయండి మన ఛానల్ని, Sanvi smiley channel. కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి ప్లీజ్.
ఎలా వీడియో అప్లోడ్ చేయాలి, ఇంకా నాకు ఏమి జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశాను, కానీ ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా అని వదులుకోలేకపోతున్నానండి. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఏమన్నా ఎడిటింగ్ యాప్ అయినా మంచి తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కొంచెం తెలుగులో పెట్టండి, డౌన్లోడ్ చేసుకుని తేలిగ్గా చేయగలిగేదాన్ని ఉంటే. ఓకే అండి, ఖచ్చితంగా అది యాప్ అంటే కొంచెం ఎడిటింగ్ బాగోవాలంట కదండి, ఎంత షార్ట్ వీడియో అని ఎడిటింగ్ ఉండాలంట. నేనేమో ఎలా ఉన్నది అలాగే పెట్టేస్తున్నాను, అది బాగోదు, అది పెద్ద గ్రోత్ అవ్వవు అని చెప్పి తెలుస్తుంది. మంచి ఎడిటింగ్ యాప్ ఉంటే చెప్పండి నాకు, ఎడిటింగ్ ఎలా చేసుకోవాలన్నది. ఓకే అండి, ప్లీజ్. ఇంకేంటండి మరి, కొంచెం ఇప్పుడు దాకా రంప ఎక్కువైపోయి పులపర వచ్చిందండి, దానివల్ల లేవలేకపోయాను. ట్యాబ్లెట్లు వేసుకున్నాను కదా, కొంచెం బాగుంది, లేచి మొదలెట్టాను. బాబు కూడా కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యిందండి, వాడికి కూడా వాడి కోసం కూడా ఇంకా ఆగిపోయాను. ఇంకేంటండి, ఏదైనా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి కొద్దిగా ప్లీజ్. వీడియోలు బాగోపోయినా, వీడియోస్ ఈ పెట్టకూడదు అని తెలిసిన వాడు చూస్తారంటే అండి ఖచ్చితంగా షార్ట్స్కి పెద్ద సౌండ్స్ కూడా పెట్టకూడదంట, మ్యూజిక్స్ పక్క పక్కలే కూడా. మ్యూజిక్స్ వాడిచ్చినా సరే ఆ మ్యూజిక్ ఎక్కువ యాడ్ చేసినా కాపీరైట్స్ పడతాయంట, అదే వేస్ట్ అయిపోద్ది ఏంటండి ఛానల్ మనకి. నాకు తెలిసింది అది. మీరైతే ఎలా చేస్తున్నారో నాకు తెలుదు. ఇక నుంచి వన్ కంటెంట్ తోటి చేద్దామని ఫిక్స్ అయిపోయాను నేను. ఓకేనండి, అయితే ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం.
అమ్మ బాబాయ్ బాబా
ఏమండి నాకు వచ్చింది నేను చెప్తున్నాను, ఏమనుకో ఏమి స్పెషల్ ఏముందా అని అనుకుంటారేమో. స్పెషల్ వండిన రోజే వండుతాను. ఆయిల్
లేకపోతే మొత్తం వేసేసుకున్నా మళ్ళీ చెడిపెట్టి మళ్ళీ
హీట్ అయ్యాక
ఫినిష్. ఏ గద్దరు గద్దరు
ఆనియన్స్
రంగన్ సీను మనస పోరే పద్ద It's not a student. ఎల్లెలు ఆడు వచ్చేస్తున్నాను, ఆడు వచ్చేస్తా. వెళ్ళిపోయిందా?
ఆనియన్స్ ఉల్లిపాయ మగ్గాకే మనం పసుపు అయినా ఏమైనా వేసుకోవాలి, తొందరగా కుక్ అవుతాయండి.
నేను ఫోన్ చేస్తున్నాను. మీ అమ్మాయి వచ్చేస్తున్నాను, వచ్చేసాను.
ఆల్రెడీ మనం కుక్కర్ని చూసారా, అన్నీ చూడాలి మీరు. ఈ టైంలోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది కూడా వీడియో తీస్తానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దగ్గర దగ్గర వారం రోజుల పైన ఉంది, అదే ఫ్రెష్నెస్ ఉంది చూసారా. ఇలా చాలామంది చేసుకుని పెట్టుకుంటారు కానీ నిలబడదు. మీకు చెప్తాను, అది పెట్టేటప్పుడు వీడియో పెడతాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంత అంటే ఇప్పుడే మనం ఏ కూరలు వేసుకున్నా ఇప్పుడే ఆడుకున్నట్టుగా మంచి టేస్ట్ ఉంటుంది. ఓకే కాలీఫ్లవర్ ఒకటి, చిక్కుడుకాయ కూర ఒకటి, ఖచ్చితంగా ఏ కూర అయినా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పేస్ట్ వాడతాం, మంచిది, అదేం బ్యాడ్ ఏం కాదు. ఓకే అండి, ఉల్లిపాయలు మగ్గిపోయాక టమాటా వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే పచ్చివాసన పోయిందండి. ఇప్పుడైతే మనం టమాటో కూడా యాడ్ చేసేసుకుందాం. టమాటా యాడ్ చేసుకుందాం. చిటికెడు పసుపు, పసుపు ఎక్కువ వేసుకోండి. ఎక్కువ అంటే మరీ వాసన వచ్చేసేలా కాదు, చిటికెడు చిటికెడు అంటారు కదా, చిటికెడు కన్నా ఎక్కువ యాడ్ చేసుకోండి. హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. స్కిన్ కలర్ చాలా గ్లోగా ఉంటుంది. ఇది ఏదో అనుకుంటున్నారేమో, పసుపులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఫేస్కి అప్లై చేసుకున్న, కూరలో ఎక్కువ యాడ్ చేసుకున్న కూర స్మెల్ ఉండదు, మన ఫేస్ చాలా గ్లోగా ఉంటుందండి. మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారో లేదో, అలా అన్నానని ఎక్కువ వేసేయకండి, చిటికెడు మీద ఎక్కువ వేయండి. చూసారా ఉల్లిపాయ తొందరగా మా అయిపోయింది. అది నెక్స్ట్ కొద్దిసేపు కుక్ అయ్యాక మళ్ళీ మనం కాలీఫ్లవర్ వేసుకుందాం. ఉల్లిపాయ టమాటా కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న కాలీఫ్లవర్ అయితే వేసేసుకుందాం. నేనైతే చిల్లుడు జల్లులు వేసానండి. వాటర్ అంతా బాయిల్ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో నాకు ఎలా పెట్టుకున్నానో కూడా తెలుస్తుంది. ఈ ముక్కలు అయితే వేసేసుకుందాం. చక్కగా తెల్లగా ఉన్నాయి చూసారా. మరొకసారి తిప్పేసి కలిపేసి వదిలేద్దాం. సో ఇది కాలీఫ్లవర్ పచ్చడి కూడా పెట్టానండి. అప్పుడు ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. పచ్చడి రేపటి వీడియో తీసి పెడతాను చూడండి. అలాగే ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, అలాగే ఉందండి. దగ్గర దగ్గర నెల పదిహేను రోజులు అయింది, ఎర్రగా అలాగే ఉంది పచ్చడి. చూపిస్తాను మీకు. జనరలీ ఎక్కువ కుకింగ్ వీడియోసే పెడతాను, ప్లస్ యూట్యూబ్ you బ్యూటిషియన్కి సంబంధించి కొన్ని, అంటే నాకున్నప్పుడు అవి తీయగలిగితే అవి పెడతాను, ఎక్కువ శాతం ఇవే పెడతాను. ఓకే అండి, కాసేపు కుక్ అవుతుంది. కారం మా చిన్నోళ్ళండి, పెద్ద ఎక్కువ కారం ఏం చేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు కూడా కల్లుప్పే వాడండి కర్రీస్లోకి. ఓకే అండి, రైస్ కూడా అయిపోయింది అయిపోయింది. వెయిట్ అండి, అన్నం వేస్తాను. ఇప్పుడైతే వాటర్ పోసేస్తండి. ఒకసారి కలిపండి, కలపాల్సిన అవసరం లేదు, పైన వేసుకోవచ్చు. వాటర్ పోసుకొని అలాగే పైన వేసి మళ్ళీ కొంచెం రవ్వగా ఉంది కదండి, బుర్ర ఏ చెయ్యకపోతే బాగోదండి పాపం అంత. ఓకే, ఇక్కడ పెట్టేసుకుని మంట స్పీడ్ పెట్టేసుకుందామండి. ఎందుకంటే కాలీఫ్లవర్ ఆల్రెడీ ఉడకబెట్టేసాం కదండి, పెద్ద ఎక్కువసేపు కుక్ అవ్వదు. ఆల్రెడీ మనం ఇది కూడా ఉల్లిపాయ కూడా బాగా మగ్గబెట్టేసాం. టూ మినిట్స్లో కర్రీ రెడీ అవుతుంది. వేకెన్సీ. ఓకే అండి, కూర అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ రేపు మరొక మినీ బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాం. Sanvi smiley channel subscribe చేసుకోండి, ఫాలో కొట్టండి. ఓకే అండి, కామెంట్స్ పెట్టండి, మీకు ఏ వీడియోస్ కావాలో తెలియజేయండి. Bye bye girls, bye, have a nice day. అయిపోయింది ఫ్రెండ్స్, ఇదిగోండి.
అన్నయ్య బాబా.